చిన్నవాడా ఓ చిన్నవాడా, నీ చిన్ని గుండెల్లోకి చేరే దారి చూపవేరా.
ఏదో కొంతవరకు చేద్దాం, రెస్ట్ తీసుకుందాం, మళ్ళీ ఇంకేమైనా తర్వాత చేద్దాం.
ఊరువాడా జల్లడేసా, ఏ జాడ కనపడలేరా, ఏ దిక్కున దాక్కున్నావో త్వరగా రారా. చిన్నవాడా ఓ చిన్నవాడా, నే పడిపోతున్నా లేరా, మెల్లగా నీ ప్రేమలోరా. చిన్నవాడా ఓ చిన్నవాడా, నా తేనె కళ్ళల్లో పడి తేలిపోదురారా. పనులన్నీ మానేసి నిన్నే పనిగా పెట్టుకున్నా లేరా, పనిమాల కనిపెట్టా నా వలపుల రుచి పట్టే పని ముట్టువి నువ్వే లేరా. చిన్నవాడా ఓ చిన్నవాడా, నీ చిన్ని గుండెల్లోకి చేరే దారి చూపవేరా. ఊరువాడా జల్లడేసా, ఏ జాడా కనపడలేరా, ఏ దిక్కున దాక్కున్నావో త్వరగా రారా.
కొంచెం
చిన్నవాడా చనువిచ్చే చుట్టుకోరా.
నడిచే వీధుల్లోన వెలుగుల వానే చూస్తున్నా, నీ మనసుని చున్నీలా ఎగరేసుకోవమైనా. పడుతూ లేస్తూ దూకే కెరటంలా దూసుకొస్తున్నా, నీ మనసుని కాసేపైనా కుదురుండని నెరజానా.
చిన్నవాడా ఓ చిన్నవాడా, నీ చిన్ని గుండెల్లోకి చేరే దారి చూపవేరా. ఊరువాడా జల్లడేసా, ఏ జాడా కనపడలేరా, ఏ దిక్కున దాక్కున్నావో త్వరగా రారా.
మండే ఎండల్లో చలినే పెంచేసావురా, తరికెట తగదిమి తరహా సందడి నాలో రేగెరా, కలవరమేదో సెగలా చంపేస్తుందిరా, మైమరపేదో పొగలా కమ్మేసుకుందిరా, జుంకాల.
ఈరోజు ఈ స్టూడియో ప్రారంభోత్సవానికి నాతో పాటు ఈ ఈ యొక్క స్టూడియోని నమ్ముకున్నటువంటి కళాకారులందరూ కూడా చేయూత అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా నిమ్మల రాంబాబు గారు అలాగే పెద్దలు ఎవరైనా రెండు మాటలు మాట్లాడవలసిందిగా రాంబాబు గారిని కోరుచున్నాను.
ఈరోజు ఇల్లెందు పట్టణ పరిధిలోని సారు హరిలాల్ గారు మ్యూజిక్ స్టూడియో ప్రారంభించటం చాలా సంతోషంగా ఉన్నది. ఈ ఇల్లందు ప్రాంతం, దీని పక్కన ఉన్నటువంటి ఈ నియో నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మండలాలు, ఈ జిల్లాలో కూడా, కొత్తగూడెం జిల్లాలో కూడా మంచి మంచి కళాకారులు ఉన్నారు. వారందరూ కూడా వాళ్ళ టాలెంట్ని బయటికి తీయాలి అంటే వాళ్ళు రికార్డింగ్ చేయాలి. కానీ ఆ రికార్డింగ్ చేయడానికి పరిధిలో ఎక్కడా కూడా రికార్డింగ్ స్టూడియో లేదు. అటు మైబాదో, వరంగల్లో, హైదరాబాదో పోవాలంటే వాళ్ళకంత శక్తికి మించినటువంటి భారంగా మారినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి కళాకారులందరికీ వారికి ఉన్న టాలెంట్ని ప్రపంచానికి తెలియజేసేందుకు అతి తక్కువ ఖర్చుతో దగ్గరలో వాళ్ళకి మన సుదూర ప్రాంతం కాకుండా దగ్గరలో ఈ యొక్క రికార్డింగ్ స్టూడియోని సారు ఈరోజు ప్రారంభించడం చాలా గర్వించదగ్గ విషయం. వాస్తవంగా ఇవాళ అసలు కనీసం ఎవరెవరో తెలవనటువంటి వాళ్ళు, సరిగా పాటల్లో ప్రావీణ్యం లేనటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక యూట్యూబ్లో పెట్టో లేదా ఇంకేదేదో రకరకాల డబ్బులతోటి కొంత ఇది చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వాస్తవంగా గ్రామాలలో, పట్టణ పరిధిలో కూడా చాలామంది కళాకారులు, మంచి మంచి జానపద కళాకారులు ఉన్నారు, ఉద్యమ కళాకారులు ఉన్నారు, ఇంకా రకరకాల కళాకారులు కూడా ఉన్నారు. వారందరి యొక్క సామర్థ్యాన్ని, వాళ్ళకున్నటువంటి కళల్ని ఈ స్టూడియో ద్వారా వినియోగించుకొని వాళ్ళు కూడా ప్రపంచానికి పరిచయం కావాలని, అలాగే సా సారు చాలా చిన్నగా ప్రారంభించినటువంటి ఈ స్టూడియో రేపు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకే ఒక గొప్ప స్టూడియోగా పరిచయం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అక్కలందరికీ, మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.